జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని బేస్ చేసుకొని దర్శకుడు రాంగోపాల్ వర్మ తెరకెక్కిన సినిమా వ్యూహం నెక్స్ట్ పార్ట్ శపథం కూడా. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు రావడం, జైలుకు పోవడం, మధ్యలో ఎన్నికలు, పాదయాత్ర, ఆయన జీవితంలో కీలకమైన ఘట్టాలన్నింటినీ ఈవెన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆ లేటెస్ట్ వరకు కూడా సినిమా తీసుకుంటూ అయితే వచ్చారు. రెండు పార్ట్లు కలిపి ఏమేం వ్యూహాలు ఉన్నాయో ఏమేమి చూపించారో తెలియదు కానీ ఇది న్యాయస్థానాల చుట్టూ, సెన్సార్ బోర్డు చుట్టూ, రివ్యూ కమిటీ చుట్టూ చక్కర్లు కొట్టి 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 లాస్ట్కు అన్ని అడ్డంకులు దాటుకొని విడుదల తేదీ అయితే వచ్చేసింది. యాక్చువల్గా యాత్ర సినిమా రిలీజ్, యాత్ర 2 రిలీజ్ అయిన రోజు ఈ నెల 16వ తేదీ విడుదల చేయాలి అని చెప్పి దర్శకుడు అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒక నంబర్ సెంటిమెంట్ ఉంది కాబట్టి ఆ రోజు రిలీజ్ చేస్తే చంద్రబాబు సార్ కానీ కలిసి వస్తుంది అని చెప్పి రాంగోపాల్ వర్మ భావించినట్లున్నారు. అందుకే ఆయన ట్వీట్ కూడా చేశారు ఈరోజు. ఏమని, చంద్రబాబు నాయుడు గారి నంబర్ లక్కీ నంబర్ 23 అట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకున్న ఎమ్మెల్యేల సంఖ్య 23. 2019 ఎన్నికల్లో చంద్రబాబు గెలిచానా ఓడిపోయానా అంటే ఫలితాలు వచ్చిన తేదీ 23, ఆయనకు దక్కిన సీట్లు 23, చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన 9/9/23 మొత్తం కలిపితే మళ్ళీ 23, చంద్రబాబు గారికి రిమాండ్ ఇచ్చింది సెప్టెంబర్ 23 వరకు, మళ్ళీ అది కలిపితే అది 23, చంద్రబాబు గారికి ఇచ్చిన ఖైదీ నంబర్ అన్ని నంబర్లు కలిపితే 23, ఇవన్నీ. ఆ తర్వాత నెక్స్ట్ తెలుగుదేశం పార్టీకి నెక్స్ట్ లీడర్గా ప్రమోట్ అవుతున్నటువంటి లోకేష్ పుట్టినరోజు 23 కాబట్టి నా వ్యూహం సినిమా కూడా 23వ తేదీన రిలీజ్ చేస్తాను అని చెప్పి ఆయన కూడా ప్రకటించారు. చంద్రబాబు గారికి లక్కీ నెంబర్ అట, నాకేం తెలుసు, రాంగోపాల్ వర్మ గారే చెబుతూ ఉన్నారు. లక్కీ నంబర్ 23 అట. సో 23 వ్యూహం సినిమా రిలీజ్ అయితే వితిన్ 1 వీక్లోనే మార్చి 1వ తేదీ శపథం కూడా రిలీజ్ చేసేస్తున్నారు. ఒక దర్శకుడికి సంబంధించి రెండు సినిమాలు ఒక వారంలో రిలీజ్ అవ్వడం అంత తక్కువ వ్యవధిలో మనం ఈ మధ్యకాలంలో ఎప్పుడన్నా చూసాము ఏమో, నాకైతే పెద్ద అవగాహన లేదు. కానీ ఒకే దర్శకుడి సినిమాలు ఇంత వారం రోజుల్లో రెండు రిలీజ్ అవ్వలేదు. సో ఇప్పుడు ఇంకా ఆ రెండు సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి. ఆ డేట్ కూడా దర్శకుడు రాంగోపాల్ వర్మ ఒక పోస్టర్ రూపంలో రిలీజ్ చేశారు. వ్యూహం 23, శపథం మార్చి 1వ తేదీ అని. చూడాలి మరి. యాత్ర 2 అయితే చాలా క్లీన్ హిట్ అయింది, ఏం కాంట్రవర్సీస్ లేవు, చాలా క్లీన్గా ఉంది మూవీ కూడా. బ్రహ్మాండమైన బడ్జెట్ వచ్చింది, చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది ఏ వైపు నుంచి చూసినా. సో చాలా చాలా బాగుంది. మరి నెక్స్ట్ రాంగోపాల్ వర్మ తీసిన వ్యూహం ఎట్లుందో చూడాలి, శపథం ఎట్లుందో చూడాలి. ఇన్ని రోజులు ఇది కోర్టులో ఆగి ఆగి నెట్టుకొని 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 వచ్చినందుకు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు వాళ్ళకి ఏమైనా కాసింత పాజిటివ్గా ఏమైనా పనికొస్తుందా?
తెలియదు. సినిమా రిలీజ్ అయితే చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రామ్ గోపాల్ వర్మను దీని గురించి 2 సార్లు కలిసి 2 సార్లు రామ్ గోపాల్ వర్మతో పిలిపించుకొని మాట్లాడారు కూడా. అంటే ఆ డిస్కషన్ అంటే ఏమైనా ఇన్పుట్స్ తెలుసుకునే క్రమంలో రామ్ గోపాల్ వర్మ కూడా కలిసి ఉండొచ్చు. Anyhow waiting for that వ్యూహం. ఒకటైతే ఏం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అయితే చాలామంది కోరుకున్నారు, మొదట యాత్ర 2 వచ్చేస్తే తర్వాత ఇవి చూద్దాంలే అని. సో యాత్ర 2 వచ్చేసింది, హిట్ అయింది. ఇక వాళ్ళ దృష్టి వ్యూహం శపథం మీద. మరి ఎంతవరకు సాటిస్ఫై చేసే విధంగా తీసి ఉంటారో మరో 10 రోజులు వెయిట్ చేస్తే తెలుస్తుంది.